హాయ్ అందరికీ, అంత మంచిదేనా? చాలా రోజులైపోయింది మన ఛానల్లో అయితే పెద్ద వీడియో పెట్టక అయితే చాలా రోజుల తర్వాత అయితే ఇలా పెద్ద వీడియో అయితే పెడుతున్నాను. ఈ మధ్య అయితే వీడియో పోస్ట్ చేద్దామన్నా కానీ అస్సలు టైం అయితే కుదరటం లేదన్నమాట. ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఇలా వీడియో పోస్ట్ చేయాలంటే అస్సలు అవ్వటం లేదు. ఇంక సరే అని చెప్పేసి ఇంక ఈ మధ్య అయితే ఏం వీడియోస్ అయితే సరిగా అయితే పోస్ట్ చేయలేదు. వ్లాగ్ అయితే సంక్రాంతి రోజు తీసిన వ్లాగు ఇదైతే. సంక్రాంతి రోజు సాయంత్రం టైంలో ఇట్లా మేమైతే మా హస్బెండ్ ఇంకా ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత ఇలా సకినాలు అయితే పోస్తున్నాడు. నేనైతే ఫస్ట్ టైం ఇలా సకినాలు పోయడము. ఎప్పుడు పోసుకోము, ఎందుకంటే ఇంకా ఎట్లాగో బయటనే ఉంటాము. ఇండియాలో ఉంటే అదొక ఆ పండగ వాతావరణము అంతా వేరేనే ఉంటుంది. పండగ స్టార్ట్ అవ్వకముందే ఒక రెండు మూడు రోజుల నుంచి అప్పలు సకినాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇట్లా బయట వేరే వేరే కంట్రీస్లలో ఎప్పుడూ ఉంటాం కాబట్టి ఇక ఇండియాలో ఉన్న ఎప్పుడు కూడా సంక్రాంతి టైంలో ఇండియాలో లేము, చాలా తక్కువ టైమ్స్ ఉండి ఉంటాము. సరే ఈసారి అయితే సంక్రాంతికి సకినాలు పోద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయినా. నాకైతే సకినాలు పోయడం రాదు, అసలు అంతవరకు పోయలేదు కూడా అనమాట. ఎప్పుడైనా ట్రై చేసినా కానీ చాలా లావు లావుగా వస్తాయి. అదిగోండి ఇగో మా హస్బెండ్ కూడా ట్రై చేస్తున్నాడు, ఇక్కడ మా పాప కూడా పోస్తుంది. సో నేను పోస్తాను నేను పోస్తాను వీళ్ళైతే ట్రై చేస్తున్నారు. సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరిది వాళ్ళైతే పోస్తున్నారు. ముందుగానే నేనైతే కొన్ని పోసి పెట్టున్నాను. ముందుగా ఫస్ట్ సకినాలు స్టార్ట్ చేసే ముందు గౌరమ్మని అయితే చేస్తాము. గౌరమ్మని చేసి బొట్టు పెట్టేసి అందరం కూడా బొట్టు పెట్టుకొని ఇంకా ఫస్ట్ సకినాలు అయితే అలా గౌరమ్మని చేసిన తర్వాతనే సకినాలు అయితే పోయడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా నేను కూడా పిండితోటి గౌరమ్మని చేసి బొట్టు అది పెట్టి సకినాలు పోయడం అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడైతే మా హస్బెండ్ పోస్తున్నాడు. నెమ్మదిగా చుట్టూ అలా ఒక రెండు మూడు చుట్లు అయితే తిప్పుకొచ్చిండు అనమాట. అమ్మయ్య మొత్తానికి అయితే పోసేసిండు. అంత పెద్ద చూడు, అయ్యో
ఏది బాగానే వచ్చింది.
ఏంది చూడు.
ఈజీరా, this job is not easy job.
సకినాలు పోయడం అంటే అంత ఈజీ కాదు నిజంగా. పోయడం రావాలి, వస్తేనే అవి తొందర తొందరగా ఇలా చకచకా పోసేస్తూ ఉంటారు చేతితోటి పిండి తీసుకుంటూ. కానీ రాకపోతే మాత్రం అవి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వస్తాయన్నమాట. ఇలా రౌండ్గా పోసుడు కూడా కష్టమే. ఇంకా నేనైతే ఇంకా నాకు ఇట్లా ఎట్లాగో చేతితోటి పోయరాదని చెప్పేసి జిప్లాక్ కవర్లోకి పిండి అయితే పెట్టేసుకొని ఇదిగోండి ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నా చూడండి, అట్లా పోసేసిన. అన్నీ కూడా అట్లనే పోసానమాట. ఇంకా చేతితో ట్రై చేసినా కానీ అంత మంచిగా రాలేదు.
అయ్యో.
ఒక్కొక్కటేమో సన్నగా వస్తున్నాయి, ఒక్కొక్కటేమో లావుగా వస్తున్నాయి. ఇట్లా కాదని చెప్పేసి ఇంకా జిప్లాక్ కవర్లోకి తీసుకొని పిండి అంతా కూడా సన్నగా మనకి ఎంత అంటే సకినం ఎంత లావు ఉండాలనో అంత లావుగా జిప్లాక్ కవర్ని ఒక చివర అంటే ఒక ఎడ్జ్ని అయితే కట్ చేసి ఇలా అయితే పోసానమాట. అన్నీ కూడా చక్కగా వచ్చినాయి. నాకైతే ఓకే అనిపించింది, సాటిస్ఫైడ్. ఎందుకంటే పొయ్యరానప్పుడు ఈ విధంగా పోసుకోవడం మేలు కదా. హ్యాపీగా ఇంక ఇట్లా పోసేసుకొని అన్నీ కూడా సకినాలు అయితే ప్రిపేర్ అయితే చేసేసినాం. మీలో కూడా ఎవరన్నా నాలాగా సకినాలు పోయడం రాని వాళ్ళైతే ఈ టిప్పునైతే ఫాలో అయిపోండి. చక్కగా ఇంట్లోనే సకినాలు చేసేసుకోవచ్చు. పోసిన తర్వాత ఇవి కాల్చుకున్నాడు కూడా కొద్దిగా టైం పడుతుంది. ఏదైనా కానీ ఈ సకినాలు పోసుడు అయితే మొత్తం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. కొద్దిగా ఓపికగా చేసుకోవాలి. పెద్దవాళ్ళు నిజంగా గ్రేట్ అసలుకి. అంత ఓపికగా మన వాళ్ళు చేస్తేనే అవేమో తినేటప్పుడు ఎంతసేపు అనిపించదు, ఫటాఫట్ తినేస్తాము. కాకపోతే పోసుడు చేసుడే చాలా కష్టము. ఇదిగోండి వీటిని తీసుడు కూడా ఇలా నెమ్మదిగా ఒక వీటిని ఎట్లా అంటే అట్లా కూడా తీయరాదనమాట. తీసేటప్పుడు ఇక ఇరిగిపోతూ ఉంటాయి. అలా ఇరగకుండా చక్కగా షార్ప్ రేకు ఉంటుంది కదా, దాంతో తీయాలి. ఏంటి అరుపులు గోల అనుకుంటున్నారా? ఇక్కడ సౌదీ అరేబియాలో శాట్స్ వాళ్ళు సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారనమాట. సో ఆ సెలబ్రేషన్స్కి వచ్చాము. ఇక్కడ ఎవ్రీ ఇయరు చేస్తూ ఉంటారు, జరుపుతూ ఉంటారు, చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ వచ్చాము, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి పెద్దలకి ఆటలు పాటలు, ఇంకా చక్కగా విందు భోజనము అన్నీ కూడా ఉంటాయన్నమాట. హ్యాపీగా ఫ్యామిలీ అంతా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అంటే మొత్తం మనకు ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది. ఇక్కడైతే రంగోలీ కూడా వేశారు. రంగోలీ పోటీలు కూడా జరుగుతాయి పొద్దున్నే మార్నింగ్ వచ్చిన వాళ్ళకి. ఇంకా మిగతా చాలా చాలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ ఆవుది అదంతా కూడా పెట్టారు. అదంతా కూడా ఫొటోసే, కాకపోతే ఆ వైబ్ తీసుకురావడానికి అవన్నీ కూడా అలా చక్కగా అరేంజ్ చేశారు. ఇది శాట్స్ వాళ్ళది, సౌదీ అరేబియా తెలుగు సమైక్య మన ఊరు మన సంక్రాంతి అని ఇలా పెట్టారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళు చక్కగా ఫొటోస్ అవి తీసుకోవడానికి కానీ బాగుంటుందని చెప్పేసి ఒక థీమ్ అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ, సంక్రాంతి థీమ్ అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే మేము లోపలికైతే వెళ్తున్నాను.
కొట్టలేదు. వాళ్ళు ఏమనుకున్నారు చెప్పనా? సంక్రాంతి అయిపోయి మూడు రోజులు అయితే ఇప్పుడు శుభాకాంక్షలు చెప్తున్నాడు రా బాబు అనుకుంటారండి బాబు.
యాక్చువల్గా మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే అసలు సంక్రాంతి అంటే ఏంటి, నేను మా ఊళ్ళో సంక్రాంతి ఎలా చేసుకునేవాడిని, అసలు మా ఊళ్ళో ఏం జరుగుతుందని చెప్పేయాలి. కానీ ఇవన్నీ చెప్తే ఆ చెప్పులు తీసి నాకు వేస్తానని చెప్పి నాకు తెలుసు. సో లేట్ చేయకుండా మన ఫస్ట్ కంటెస్టెంట్ ఫస్ట్ మన
ఇంకా మార్నింగ్ మార్నింగే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసారు. బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ ఒక గ్రూప్ ఫోటో అయితే తీశారనమాట. అందరినీ ఇంతకుముందు చూశారు కదా, అలా గ్రూప్ ఫోటోను అలాగే వీడియో అవన్నీ కూడా తీశారు, డ్రోన్ అదంతా పెట్టి కూడా. తర్వాత ఇంకా లోపలైతే పిల్లల ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా పిల్లలు ఏంటంటే కొద్దిగా తొందరగా చిరాకు చిరాకు చేస్తారు. ఇంకా వాళ్ళకి ఇంకెక్కువసేపు ఉంచినా కానీ పిల్లలంత ఇష్టంగా ప్రోగ్రాంలో ఉండలేకపోతారు. అందుకని చెప్పేసి పిల్లల డ్యాన్స్లు, పాటలు అలాంటి అన్ని కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా ఒక విషయం ఏంటంటే ఈ ప్రోగ్రామ్కి రియాద్ నుండి ఉమా ట్రావెలర్ కూడా వచ్చారనమాట. అంటే తను అంటే ప్రపంచ యాత్రికుడు ఉమా ట్రావెలర్ అని ఉంటుంది కదా యూట్యూబ్లో, సో తను కూడా వచ్చినట్టున్నాడు. నేను చూడలేదు, మా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు వచ్చారు అని చెప్పేసి. సో సరే ప్రోగ్రామ్స్ కొద్దిగా అయిపోయిన తర్వాత వెళ్ళి కలుద్దాంలే అనుకున్నా కానీ ఇంకా తను వెళ్ళిపోయిందంట వెంటనే. వెళ్ళి కలిసుంటే బాగుండు అని అనిపించింది, ఇంకా తను ఉండలేదు కాబట్టి కలవలేకపోయినా. ఇంకా పిల్లలందరూ కూడా మా కాంపౌండ్ పిల్లలు అన్నమాట. వీళ్ళైతే ఈ సంక్రాంతి ఫెస్టివల్ కోసం అని చెప్పేసి ఈ డ్యాన్స్ని అయితే ఒక రెండు వారాల నుంచి అయితే ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. చక్కగా ప్రాక్టీస్ చేసి ఫైనల్గా స్టేజ్ పైన అయితే పర్ఫార్మెన్స్ చేశారు. సో బాగా చేశారు పిల్లలందరూ కూడా, తొందరగా నేర్చుకున్నారు. ఇలా చాలా రకరకాల కల్చరల్ యాక్టివిటీస్ అయితే పెట్టారు. పిల్లలకి పెద్దలకి డ్యాన్స్లు, ఆటలు, పాటలు అన్నీ కూడా జరిగాయన్నమాట. మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ అయితే. సెవెన్ టు మళ్ళీ night eight, eight thirty, ten వరకు ఉంటుంది. ఇంకా సో ఇది ఇంకా డే మొత్తం జరుగుతూనే ఉంటుంది అన్నమాట ప్రోగ్రామ్ అయితే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ నుంచి మళ్ళీ నైట్ డిన్నరు వరకు అయితే ఈ ప్రోగ్రామ్ అయితే జరుగుతూనే ఉంటాయి కంటిన్యూగా. అన్నీ కూడా పెద్దలకి పిల్లలకి అందరికి కూడా చూస్తున్నారు కదా, ఇలా డ్యాన్స్లు, ఆటలు, పాటలు పిల్లలకి పెద్దలకి అందరికి కూడా అందరూ చక్కగా ఫ్యామిలీ అంతా కూడా కలిసిమెలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసే విధంగా అయితే ప్రోగ్రామ్ అయితే జరుపుతారు. ఇది మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ దాకా ఉంటుంది కదా, ఇంకెవ్వరికి కూడా ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా అన్ని యాక్టివిటీస్ అయితే పెడతారనమాట. హ్యాపీగా అందరు కూడా ఫుడ్ అది తినేసి చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తూ సరదాగా పండగనైతే ఆడుతూ పాడుతూ చక్కగా ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఈ విధంగా అయితే జరుపుకుంటారు. ఇంక ఇక్కడైతే టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది లేడీస్కి. ఇక్కడ మేము కోలాటం ఆడుతున్నాము. మొత్తం ఒక ట్వంటీ మెంబర్స్ లేడీస్ అందరం కలిసి ఒక మూడు వారాలు ప్రాక్టీస్ చేసి మొత్తానికి ఫైనల్గా ఇలా సంక్రాంతి రోజైతే ఇక్కడైతే కోలాటం కూడా ఆడుతున్నాము. చాలా బాగా వచ్చింది. అంటే త్రీ వీక్స్ అయితే ప్రాక్టీస్ చేసామన్నమాట. మొత్తం ఒక నాలుగైదు సాంగ్స్ అన్నీ కలిపి, అంటే మిక్స్డ్ సాంగ్స్ కలిపి ఇక్కడైతే ఈ కోలాటం అయితే ఇలా అయితే స్టేజ్ పైన ఆడుతున్నాము. సో బాగా చేశారు అందరు కూడా, చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను ఇక్కడ ఈ కోలాటంకి ఒరిజినల్ సాంగ్స్ అయితే యాడ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే మేము అన్నీ కూడా మూవీ సాంగ్స్ అలా చేసాం, కోలాటంకి సంబంధించిన సాంగ్స్ అలా చేసామన్నమాట. సో ఇంకా ఆ సాంగ్స్ అయితే యాడ్ చేయడానికి కుదరదు, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లమ్స్ అలా వస్తాయి కదా. అందుకని చెప్పేసి నార్మల్ మ్యూజిక్ అయితే యాడ్ చేసేసాను ఈ కోలాటంకి. ఇంక ఇక్కడైతే మా కాంపౌండ్ నుంచి పిల్లలందరూ కూడా కలిసి చక్కగా డ్యాన్స్ అయితే చేశారు. ఇంకా వాళ్ళకి డ్యాన్స్ వేసినందుకు అలా మెడల్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళందరితో కలిసి అలా ఒక ఫోటో అయితే దిగాను. ఇది మేము జరుపుకున్న సంక్రాంతి వ్లాగు. మీరందరూ కూడా సంక్రాంతిని చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో పూర్తిగా ఈ వీడియోని అయితే కవర్ చేయలేకపోయినా తీసినంత వరకు అయితే మీతో షేర్ చేసుకున్నా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.